ఐపీఎల్ ఇప్పుడు క్రికెట్ ప్రపంచంలో అతిపెద్ద లీగ్గా మారింది. అందుకే ప్రతి ఆటగాడు ఐపీఎల్ ఆడాలని కలలు కంటున్నాడు. దీనిలో చాలామంది తెలియని క్రికెటర్లు రాత్రికి రాత్రే స్టార్లుగా మారి ఆపై వారికి ప్రత్యేక అభిమానుల ఫాలోయింగ్ ఏర్పడుతోంది. ఇందులో మయాంక్ యాదవ్, రింకు సింగ్, నితీష్ రెడ్డి వంటి చాలామంది యువ క్రీడాకారులు ఇటీవల తమ జట్టుకు స్టార్లుగా మారారు. కానీ ఐపీఎల్ సమయంలో మైదానంలో ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. అన్ని ఫ్రాంచైజీల ఆటగాళ్లు టైటిల్ గెలవాలనే ఒత్తిడిలో ఉంటారు. దీని కారణంగా ఈ లీగ్లో అనేక వివాదాలు తలెత్తాయి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటివరకు ఐపీఎల్ చరిత్రలో జరిగిన ఐదు అతిపెద్ద వివాదాల గురించి చూద్దాం. హర్భజన్ సింగ్ శ్రీశాంత్ చంపదెబ్బ సంఘటన. ఐపీఎల్ రెండు వేల పదమూడు కూడా చాలా గ్రాండ్గా ప్రారంభమైంది. అప్పుడు ప్రారంభమైన పన్నెండో రోజున మైదానంలో ఒక పెద్ద సంఘటన జరిగింది. నిజానికి ముంబై ఇండియన్స్ జట్టు పంజాబ్ కింగ్స్ చేతిలో ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ తర్వాత శ్రీశాంత్ హర్భజన్ సింగ్ను దురదృష్టవంతుడంటూ పిలిచాడు. దీంతో బజ్జీ కోపంతో మైదానం మధ్యలో శ్రీశాంత్ను చంపదెబ్బ కొట్టాడు. ఆ తర్వాత శ్రీశాంత్ ఏడుస్తూ కనిపించాడు. ఇందు ఇష్యూ తీవ్రమైంది. ఈ చర్య కారణంగా అతనిపై సీజన్ మొత్తం నిషేధం విధించారు. అయితే బీసీసీఐ అతన్ను ఐదు వన్డే మ్యాచ్ల నుంచి కూడా మినహాయించింది. సో తర్వాత ఐపీఎల్ ఫిక్సింగ్, బెట్టింగ్ కుంభకోణం. ఐపీఎల్ చరిత్రలో ఈ లీగ్పై రెండు వేల పదమూడు సంవత్సరంలో అతిపెద్ద కలంకం ఏర్పడింది. స్పాట్ ఫిక్సింగ్ కేసులో రాజస్థాన్ రాయల్స్కు చెందిన ముగ్గురు ఆటగాళ్లు శ్రీశాంత్, అంకిత్ చవాన్, అజిత్ చండీలా పేర్లు బయటకు వచ్చాయి. ఈ ఆటగాళ్లపై బీసీసీఐ జీవితాంత నిషేధం విధించింది. ఇది కాకుండా బెట్టింగ్ కేసులో చెన్నై యజమాని ఎన్ శ్రీనివాసన్ అల్లుడు గురునాథ్ ఎప్పన్ కూడా రాజస్థాన్ యజమాని రాజ్ కుంద్రాను బీసీసీఐ దోషులుగా నిర్ధారించింది. దీని కారణంగా రాజస్థాన్, చెన్నై ఈ జట్లపై రెండేళ్లు నిషేధం కూడా పడింది రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరానికి గాను. ఇక రవీంద్ర జడేజాపై ఏడాది నిషేధం. సో ఐపీఎల్ ఫ్రాంచైజీలు తమ జట్టు తరపున ఆడడానికి ఆటగాళ్లకు భారీ మొత్తంలో డబ్బిస్తుంటాయి. భారత స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా ఈ ఉచ్చులో చిక్కుకున్నాడు. అతను రాజస్థాన్ రాయల్స్ జట్టులో భాగమైనప్పుడు ఎవరికీ తెలియజేయకుండానే ముంబై ఇండియన్స్లో చేరడానికి ఒప్పందంపై సంతకం చేశాడు. దీంతో జడేజా ఒక సంవత్సరం పాటు నిషేధానికి గురయ్యాడు. రెండు వేల పదకొండులో కొచ్చి టస్కర్స్ కేరళలో చేరిన తర్వాత అతను మళ్లీ చెన్నై సూపర్ కింగ్స్లో భాగమయ్యాడు. ఇక కోహ్లీ గంభీర్ మధ్య వాగ్వాదం. ఐపీఎల్లో టీమిండియా ప్రస్తుత ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్, మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ మధ్య కూడా గొడవ జరిగింది. ఐపీఎల్లో కేకేఆర్ ఆర్సీబీ మధ్య జరిగిన మ్యాచ్లో కోహ్లీ రాంగ్ షాట్ ఆడి అవుట్ అయ్యాడు. గంభీర్ అతనితో ఏదో అన్నాడు. ఆ తర్వాత ఇద్దరు ఆటగాళ్ల మధ్య చాలా వాడివేడి మాటల యుద్ధం కనిపించింది. మైదానంలో ఉన్న ఇతర ఆటగాళ్లు ఇద్దరిని విడదీసే సమయానికి విషయాలు చాలా దూరం వెళ్ళాయి. ఇక ఐపీఎల్ వ్యవస్థాపకుడిపై బహిష్కరణ. భారతదేశంలో ఐపీఎల్కు జన్మనిచ్చిన లలిత్ మోడీని మూడు సీజన్ల తర్వాత లీగ్ నుంచి బయటకు పంపించారు. ఐపీఎల్ ఆర్థిక విషయాల్లో లలిత్ మోడీ చాలా అవకతవకలు చేశాడు. దీని కారణంగా అతన్ని లీగ్ నుంచి నిష్క్రమించే మార్గం చూపించారు. రాజస్థాన్ రాయల్స్, కింగ్స్ లెవెన్ పంజాబ్ జట్ల అనుమానాస్పద వేలం, సోనీతో ప్రసార ఒప్పందంలో అవకతవకలు జరిగి ఐదు ప్రధాన కేసుల్లో లలిత్ మోడీ నిందితుడిగా పరిగణించారు. ఆ తర్వాత అతను ఇప్పుడు ఆ లీగ్కి దూరంగానే ఉన్నాడు.